Welcome to news 80 Telugu. Andhra Pradesh రాష్ట్రంలో ఒకప్పుడు టీడీపీ, కాంగ్రెస్ మాత్రమే ఉండేవి. ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీగా పోటీ ఏర్పడేది. ఇందులో టీడీపీ స్థాపించినటువంటి ఎన్టీఆర్ దేశమంతా కాంగ్రెస్ పాలిస్తున్న తరుణంలోనే కేవలం సంవత్సర కాలంలో పార్టీని స్థాపించి అధికారంలోకి తీసుకువచ్చాడు. తెలుగు రాష్ట్రాల్లో కొన్నాళ్ల పాటు ఎన్టీఆర్ తన మార్కు చూపించారు. ఆ తర్వాత ఆయన రాజకీయ వారసుడుగా తన కుమారులు కాకుండా అల్లుడైన చంద్రబాబు ఎంట్రీ ఇచ్చారు. తనదైన రాజకీయంతో మామకు తగ్గ అల్లుడుగా ఆ పార్టీని నిలబెట్టుకుంటూ వచ్చారు. అలా కాంగ్రెస్ తో ఆయన కూడా కొన్నాళ్ల పాటు హోరాహోరీగా పోరాడి ముందుకు వెళ్లారు. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి విమాన ప్రమాదంలో మరణించారో ఇక అప్పటి నుంచి కాంగ్రెస్ ఏపీలో దారుణంగా చతికిల పడింది. ఆ తర్వాత రాష్ట్రాల విభజనతో ఏపీలో కాంగ్రెస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది.
ఇదే తరుణంలో వైఎస్ఆర్ కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తండ్రికి ఉన్న ఇమేజ్ను పోగొట్టకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో పార్టీని స్థాపించారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులంతా వైసీపీలో చేరిపోయారు. అలా కొన్నాళ్ల పాటు పాదయాత్ర చేసి ఎంతో ఘనుడైనటువంటి చంద్రబాబు నాయుడిని ఓడించి 2019లో అధికారంలోకి వచ్చారు. ఈ సమయంలో ఆయనకు తన తల్లి విజయమ్మ, చెల్లి sharmila అలా కుటుంబం అంతా సపోర్ట్ చేసి అన్నను సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. దీంతో జగన్కు అహంకార భావం పెరిగిపోయింది. సొంత చెల్లెలు అయినటువంటి sharmilane పక్కన పెట్టేశారు. ఆస్తుల్లో మొండి చేయి చూపించారు. దీంతో కోపానికి వచ్చిన sharmila తిరుగుబాటు చేస్తుంది. అలాంటి sharmila చివరికి 2023 ఎలక్షన్లో అన్నను గద్దెదించేసింది. మరి sharmila రాబో తరుణంలో అన్నను పూర్తిగా చతికిల పడేస్తుందా, మెల్లిమెల్లిగా ముందుకు వెళ్తుందా అన్న వివరాలు చూద్దాం. sharmilanu తన అన్న ఎప్పుడైతే చీకొట్టారో అప్పటి నుంచి తనపై విపరీతమైన కోపం పెంచుకుంది. ఎలాగైనా అన్నను దెబ్బ కొట్టాలని, తాను రాజకీయంగా ఎదగాలని ఎంతో ట్రై చేస్తుంది. ఇదే తరుణంలో తెలంగాణలోకి వచ్చి వైఎస్ఆర్టీపీ పేరుతో పార్టీ పెట్టింది. కానీ అది కాస్త బెడిసికొట్టడంతో మళ్లీ వెళ్లి ఆంధ్రాలో పడిపోయింది. చివరికి ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా పదవి చేపట్టింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అన్నపై విల్లు ఎక్కుపెట్టి చివరికి అన్నను కూడా ఓడించింది. ఇక రాబో రోజుల్లో ఎలాగైనా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో విస్తరించాలని ఎంతో ట్రై చేస్తుంది. కానీ ఎంత వైసీపీని మైనస్ చేద్దామని ట్రై చేసినా ఏదో ఒక కోణంలో సొంత అన్న అనే ఆలోచన చేస్తున్నట్టు కనబడుతుంది. అన్న ప్రేమను కాదనలేక, తాను అనుకున్నది నెరవేర్చుకోలేక తనకు తానే కుమిలిపోతున్నట్టు తెలుస్తోంది. ఈ విధంగా sharmila ఏపీలో గట్టిగా నిలబడడం కోసం శతవిధాలా ట్రై చేస్తోంది. సీత కష్టాలు పడుతోంది. మరి చూడాలి, sharmila ఈ పంతాన్ని చివరి వరకు కొనసాగిస్తుందా? ఒకవేళ అన్నే బెండై, చెల్లెమ్మ అలా ఎందుకు చేస్తున్నావు, నీకేం కావాలో చెప్పు ఇచ్చేస్తా, మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్తుందా అనేది రాబో రోజుల్లో తెలుస్తుంది.